ఫ్రెండ్స్, ఇప్పుడు డాట్స్ ఎలా కుట్టుకోవాలి, వెనుక back neck back side dots ఎలా కుట్టాలా, వెనుక పట్టి బ్యాక్ పట్టి ఎలా వేయాలి అన్నది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఉంది కదా చూడండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు చాలా గమనించండి. ఇగో పీటీ ఉంది కదా, ఇది షోల్డర్ పీటీ, దీనికి మిడిల్ ఇలా మధ్యలో ఇలా పట్టేసుకోవాలి. ఇలా పట్టుకొని చూడండి డాట్స్ కోసము ఎంత అన్నది కొత్త నేర్చుకునే వాళ్ళకి అర్థం కాదు కదా. ఈ నెక్ ఉంటది కదా చూడండి, ఈ నెక్ ఉంటది కదా, ఈ నెక్కు కంటే కిందికి ఉండాలి. ఈ నెక్కును దాటి పైనకు రాదు. కొందరు నెక్కు చిన్న ఇక్కడి వరకు ఉంటది అనుకోండి, ఇది చిన్నగా వస్తుంది కదా అంటుండొచ్చు. అయినా సరే చిన్నగా వచ్చినా సరే కానీ దీనికంటే దీనికి సమానం రావద్దు, దీనికి ఈ నెక్కు కంటే పైకి రావద్దు, నెక్కు కంటే కిందికే ఉండాలి. ఎప్పుడు కానీ నెక్కు కంటే కిందికే ఉండాలి. చూడండి ఇలా షార్ప్గా ఇలా కొత్త గుట్టే వాళ్ళు ఇలా మార్కర్ తోటి మార్క్ చేసుకోవాలి. నైఫ్ కత్తి ఎలా ఉంటుందో షార్ప్గా కొనాకు వచ్చేసరికి సన్నగా అలా ఉండాలి. చూడండి రాను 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 ఇలా సన్నగా తీసుకొస్తుండాలి. చూడండి బ్యాక్ చూడండి, ఇలా డాట్ ఉన్నట్టే కుచ్చులాగా ఏర్పడొద్దు. నెక్స్ట్ ఇటు సైడ్ ఇది కూడా ఇగో పీటికి మధ్యలో ఇలా పట్టుకోవాలి. ఇక్కడ ఎక్కువ ముందుగా దాట్లకు కదా దొడ్డు దాటు ఉంటుంది కదా, అంత లావుగా పట్టుకోవద్దు, తక్కువగా పట్టుకోవాలి. ఎక్కువ లావు అవసరం లేదు బ్యాక్ సైడ్. ఇగో చూడండి ఇప్పుడు ఇది ఉంటుంది కదా, ఇక్కడ దాటు ఇక్కడ దాటుకు ఇది సమానంగా రావాలి. ఇలా చూసుకోవాలి మార్కర్ తోటి. ఇలా చూసుకొని దీన్ని అన్నది సన్న సన్నగా ఇలా తీసుకురావాలి. ఇది డాట్స్, బ్యాక్ డాట్స్ అయినాయా. దీనికి ఇప్పుడు పట్టి సీదా మీద చూడండి, ఇది పీసు సరిపోవని రెండు ఫోల్డ్ చేస్తున్నా, అతికిస్తున్నాను. ఇలా అతికిస్తే పైన అనుగుడు కుట్టు కంపల్సరీ వేయాలి, నీట్గా కనిపిస్తుంది. చూడండి ఇలా నీట్గా కనిపిస్తుంది. ఇలా ఇప్పుడు సీదా పైన ఇక్కడ పెట్టి ఇలా కుట్టుకుంటూ రావాలి.
పాదం మందం కుట్టుతోని కుట్టుకుంటూ రావాలి.
కాబట్టి కూడా మీకు సేమ్ కొంచెం
ఒక్క డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ పైన ఇలా ఒక కుచ్చు పెట్టుకోవాలి.
ఇది ఎంత?
చూడండి, నేను డాట్ ప్లేస్లో ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్ ప్లేస్లో ఒక్క డాట్ వేసినా పర్వాలేదు, రెండు డాట్ల దగ్గర కుచ్చు పెట్టుకున్నా పర్వాలేదు.
5 అవుతుంది.
నేను మాత్రం ఒక డాట్ పైన పెట్టుకున్నాను.
5
చూడండి, అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ పైన నుంచి అనుగుడు కుట్టు, ఇది రైట్ సైడ్ ఉంచుకోవాలి.
డబుల్ 11.
ఉక్కుల పట్టి ఎలా ఉంటుంది, సేమ్ ఉక్కు పట్టి లాగానే ఉక్కు పట్టిని మీదికెళ్ళి ఇలా రైట్ సైడ్ ఇటే కుట్టు ఉంచుకొని ఇలా మీదికెళ్ళి అనుగుడు కుట్టు వేసుకుంటాం కదా, అట్లనే
ఇది కట్ చేయడానికి మనకు 11 డబుల్ అంటే డబుల్ 5 మళ్ళీ కుట్ల చెప్తాను ఇది కట్ చేసి
దీన్ని ఇలా అనుగుడు కుట్టు వేయాలి. కుచ్చును కుచ్చులాగా పట్టుకోవాలి. మంచిగా ఇలా ఎడ్జ్లా పడేటట్టు కుట్టుకుంటూ రావాలి, నీట్గా కనిపిస్తుంది. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు ఇటు సైడు ఇలా ఫోల్డ్ చేయాలి, కుట్టు వరకు ఫోల్డ్ చేసి ఇలా మిడిల్లా, లేకుంటే ఒకసారి ఇలా కుట్టుకొని తర్వాత ఇలా అనేసేయచ్చు, ఎలా అన్నా పర్వాలేదు. ఇప్పుడు దొడ్డు కుట్టు పెట్టి కుట్టేస్తున్నా, తర్వాత హెమ్మింగ్ చేసుకొని అది వేయాలి. ఈ కుట్టు అన్నది ఇటు సైడే ఉండాలి, ఉల్టా సైడు. ఇలా మంచిగా సరి చేసుకుంటూ ఇలా దొడ్డు కుట్టు వేసుకుంటూ రావాలి. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది వెనక పట్టి.